నా పేరు ములుగురు సదయ్య, కరీంనగర్ డిస్ట్రిక్ట్. నన్ను కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. నియమించిన సందర్భంగా మీకు మరియు బల్మూరి వెంకట్ గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మా కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో అసెంబ్లీ సెగ్మెంట్లు ఏడు సెగ్మెంట్లు ఉన్నాయి. అందులో నేను హుజురాబాద్, హుస్నాబాద్, మానకొండూరు, చొప్పదండి సెగ్మెంట్లలో మాత్రమే కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా గతంలో ప్రభుత్వం దళిత బంధు అనే కార్యక్రమం హుజురాబాద్, హుస్నాబాద్, మానకొండూరు, చొప్పదండి నాలుగు కాన్స్టిట్యూన్సీలో కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఎందుకంటే I am the belong to S C Madiga community. హుజురాబాద్లో దళిత బంధు అనే స్కీమ్ చేయడం వల్ల లాస్ట్ టైం యాక్చువల్గా మనం గెలిచే సీటు కూడా దళిత బంధు ద్వారానే ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ఓట్లన్నీ క్రాస్ చేయడం జరిగింది. అక్కడ మేజర్గా అక్కడ ఉన్న ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి సహకారంతో హుజురాబాద్ నియోజకవర్గం సంబంధించిన ప్రతి విలేజ్ నుంచి ఒక టెన్ మెంబర్స్ యూత్ దళిత సంఘాల నుంచి వెళ్ళి జమ్మికుంట ఎంపీఆర్ గార్డెన్లో ఒక త్రీ థౌజండ్ మెంబర్స్తోని దళిత గిరిజన సంఘీభావ ప్రజా చైతన్య సదస్సు అని ఒకటి నిర్వహించడం జరిగింది. దానికి మానకొండూరు మాజీ ఎమ్మెల్యే గారు ఆరపల్లి మోహన్ గారు వచ్చి సభను ఉద్దేశించి మాట్లాడి ఆ సభ ద్వారా మరి దళిత గిరిజనులు అందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ఒకటేయాలని తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం ఆ నియోజకవర్గంలో చాలా ఎత్తున ప్రాపగండ జరిగింది జరిగింది. అదేవిధంగా మరి ఎంఆర్పిఎస్ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో చాలా బలంగా ఉంది. ఎంఆర్పిఎస్ దయచేసి తినాలి సార్, మేము కరీంనగర్ నుంచి వచ్చినాం. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఎంఆర్పిఎస్ మరి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో బీజేపీకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ కార్యకర్తలు కూడా బీజేపీకి ఓటేయాలని ప్రచారం జరుగుతున్న సందర్భంలో నేను, ఎందుకంటే I'm the S C కాబట్టి హుజురాబాద్ దళిత బంధు ఉంది కాబట్టి అక్కడ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. మానకొండూరు ఎస్సీ కాన్స్టిట్యూషన్ కాబట్టి, చొప్పదండి ఎస్సీ కాన్స్టిట్యూషన్ కాబట్టి ఆ మూడు కాన్స్టిట్యూషన్లో మాదిగా కమ్యూనిటీకి సంబంధించి, ఎందుకంటే అది రాజ్యాంగాన్ని మార్చాలనే ఉద్దేశంతో బీజేపీ ముందుకు పోతుంది కాబట్టి మనం సపోర్ట్ చేయొద్దని ఒక పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పేపర్ కటింగ్స్ అన్ని ఫొటోస్ కూడా సప్లై చేస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు.